హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈ రోజైతే నేను మటన్ పులుసు ఎలా తయారు చేశానో చూపించబోతున్నాను. ఇదైతే అన్నం లేక కానీ సంగటి, ఇడ్లీ, దోశ, చపాతి, పూరి దేంట్లోకైనా ఇటే సెట్ అయిపోతుంది. తక్కువ మసాలాలతో నేను ఎలా తయారు చేశానో చూసేద్దామా. ముందుగా దీనికోసం అయితే ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, కారము తీసుకున్నాను. ఇదైతే పొటేల్ మాంసము, చాలా లేతగా ఉంది, కొవ్వు కూడా చాలా ఎక్కువ ఉందండి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొడులన్నీ వేసి బాగా కలిపేస్తున్నాను. ముక్కలకి బాగా అదిమినట్టు బాగా కలిపేసేయాలి. ఇలా అంతా కలిపేసిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. దీనికోసం ఒక మిక్సీ జార్లోకి గసాలు, ఎండు కొబ్బరి, టమాటా వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాత్ర పెట్టి వన్ స్పూన్ ఆయిల్ మాత్రమే వేసానండి, ఎందుకంటే మటన్లో కొవ్వు ఎక్కువ ఉంది. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగడానికి సరిపడా ఆయిల్ మాత్రమే తీసుకున్నాను. కొద్దిగా ఉప్పు వేసి కలిపేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పుదీనా వేసి కలిపేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలైతే ఇలా గోల్డ్ కలర్ లేక వస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయింది, వేగిపోయింది. ముందుగా ప్రిపేర్ చేసుకున్న మటన్ అయితే ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇలా ఉప్పు కారం ముందుగా వేసుకోవడం వల్ల నీసు వాసన ఉండదు. ప్రతి ముక్కకు లోపలి వరకు ఉప్పు కారం అంతా వెళ్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి సన్న మంట మీద అయితే ఉడికించేస్తున్నాను. ఇలా మటన్లో ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, గసాలు, కొబ్బరి, టమాటా, అది కూడా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. మటన్లోకి కానీ నాటుకోడి పులుసులోకి కానీ గసాలు ఉంటే ఆ టేస్టే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసి మూత పెట్టి ఉడికించేస్తున్నాను. ఇప్పుడు ఇంతవరకు నేను వాటర్ యాడ్ చేయలేదు, ఈ మటన్లో ఉండే వాటరే సరిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, కరివేపాకు వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు మటన్ అయితే నలభై శాతం వరకు ఉడికిపోయేసింది. ఇందులో కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకొని కలిపేసి మూత పెట్టి ఉడికించేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి అందులో హోల్ గరం మసాలాలు మొత్తం సన్న మంట మీద అయితే వేయించుకొని మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను.
ఈ మటన్ కోసం అయితే నేను కుక్కర్ యూస్ చేయడం లేదు, ఇది లేత మాంసం కాబట్టి ఇలా పాత్రలోనే పెట్టేస్తున్నాను. మేకపోతు మాంసంలో అయితే ఇంత కొవ్వు ఉండదు, దీంట్లో కొవ్వు ఎక్కువ ఉంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పొడి కూడా వేసి కలిపేస్తున్నాను. ఈ గరం మసాలా పొడి వేసిన తర్వాత ఎక్కువ ఉడికితే టేస్ట్ అంతగా బాగోదు. ఇప్పుడు చివరిగా కొత్తిమీర కరివేపాకు వేసి బాగా కలిపేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి.